కిల్లింగ్ కాంట్రాక్ట్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయబోతున్న వ్యక్తుల పేర్లు బయట పెట్టకుండా కాంపిటీషన్ లిస్ట్ను వాట్సాప్లో రిలీజ్ చేశాడు కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్న హోస్ట్. దాని ఆధారంగానే సాగర్పై 3 కోట్ల బెట్టింగ్ కట్టాడు మురారి. అదే విషయాన్ని సాగర్తో చెప్పడంతో అతను ఆశ్చర్యపోయాడు. ఇంతలో సాగర్, ఇంకా అక్కడే నుంచొని ఏం చేస్తున్నావు? త్వరగా స్టేజ్ పైకి వెళ్ళు అని పిలిచింది సబీనా. దాంతో సాగర్ ఓకే మేడం అని అక్కడి నుంచి స్టేజ్ దగ్గరికి నడిచాడు. అప్పటికే కాంపిటీషన్ కోసం ప్రత్యేకంగా సిద్ధం చేసిన స్టేజ్పై గంభీరంగా నిల్చొని తన వైపే వస్తున్న సాగర్ను సూటిగా చూస్తున్నాడు అతనితో పోటీ పడబోతున్న నేత్రానంద్. అతను చేతిలో కత్తితో పోరాడటానికి సిద్ధంగా ఉన్నాడు. నిజానికి ఆ రోజు కాంపిటీషన్ చాలా విచిత్రంగా అరేంజ్ చేశారు. పోటీ జరిగే స్టేజ్ను కేవలం ఒక పూల చెట్టు కాండాలను ఉపయోగించి తయారు చేశారు. ప్రతి కాండానికి గ్రీజ్ లాంటి పదార్థాన్ని అప్లై చేశారు. కాంపిటీటర్స్ ఇద్దరూ వాటిపై నిలబడే పోరాడాల్సి ఉంటుంది. దాదాపు బుక్ సెక్టార్కి సంబంధించిన వాళ్ళు అలాంటి కర్రలపై నిలబడి ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి కర్రలపై నిలబడి పోరాడే సామర్థ్యం ఉంటుంది. కానీ ఈసారి కట్టెలపై గ్రీజ్ పొరను పూసి ఉంచడం మాత్రం నేత్రానందుకు కూడా కొత్తగా అనిపించింది. ఈ ప్రదర్శనలో ఇద్దరూ తమ కాళ్ల బలంపై ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉంటుంది. పాదాలు జారకుండా ప్రత్యర్థిని పడగొట్టాల్సి ఉంటుంది. సాగర్ నెమ్మదిగా స్టేజ్ పైకి అడుగు పెట్టాడు. కానీ ఆ స్టేజ్ వల్ల కాళ్లు జారుతూ ఉండడంతో వెంటనే నేత్రానందుపై దాడికి ప్రయత్నించలేదు. నేత్రానందు కూడా సాగర్ను గమనిస్తూ అతని వైపు కొంచెం ఆశ్చర్యంగా చూసి, హలో మిస్టర్ సాగర్, నువ్వు ఇప్పటికే ఫ్లయింగ్ వారియర్ స్టేజ్లో ఉన్నావని అర్థమవుతుంది. ఇంత తక్కువ సమయంలో ఈ స్టేజ్కి రావడం చాలా గొప్ప విషయం. అందుకు నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు నేను మీతో చేయబోయే ఈ పోరాటాన్ని కేవలం కాంపిటీషన్గానే చూస్తారని ఆశిస్తున్నాను అని కేవలం సాగర్కు మాత్రమే వినిపించేలా చెప్పాడు. అతని మాటల్లో తనకు సాగర్కు ఎలాంటి సంబంధం లేదని, కేవలం అది ఒక కాంపిటీషన్ కావడం వల్లే సాగర్తో గొడవ పడుతున్నానని క్లియర్గా చెప్పాలనే ఉద్దేశం కనిపించింది. సాగర్ కూడా అతని వైపు సూటిగా చూస్తూ, మీ కల్టివేషన్ పవర్ కూడా తక్కువేం లేదు అని అన్నాడు. నేత్రానంద్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. అతను అటాక్ చేయడానికి సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. పైగా అతను కత్తి యుద్ధంలో ఆరితేరిన వ్యక్తి. అదే అతనికి అదనపు ప్రయోజనంగా మారుతుందని అనుకున్నాడు. దాంతో అతనే ముందుగా పోటీకి ఆహ్వానిస్తూ, నీ చేతిలో ఆయుధం లేదు. నిరాయుధుడితో నేనెప్పుడు యుద్ధం చేయను. దయచేసి నీ ఆయుధాన్ని బయటకు తీయి అని చెప్పాడు నేత్రానంద్.
అతను సాగర్ గురించి ముందుగానే తెలుసుకున్నాడు. సాగర్ ఒక ఇల్లరికపు అల్లుడని, అందరూ అతన్ని చులకనగా చూస్తూ ఉంటారని కూడా నేత్రానందుకు తెలుసు. అయినా కూడా పోటీ సమయంలో అతను సాగర్ను చిన్నచూపు చూడదలుచుకోలేదు. ఇంకా చెప్పాలంటే ఇద్దరు పోటీదారులకు సమాన అవకాశాలు ఉండాలని కోరుకున్నాడు. అందుకే సాగర్కి కూడా ఆయుధం ఉంటే తనతో అతను సరిగ్గా పోటీ పడగలడని ఆలోచించాడు నేత్రానంద్. నాకు ఏ ఆయుధం అవసరం లేదు, నాలో ఉన్న సామర్థ్యమే నా పెద్ద ఆయుధం అని కాన్ఫిడెంట్గా చెప్పాడు సాగర్. సాగర్ నోటి నుండి ఆ మాటలు విని నేత్రానంద్ నుదురు ఆశ్చర్యంగా ముడుచుకుంది. సాగర్ అంత ధైర్యంగా మాట్లాడతాడని అతను ఊహించలేదు. తన చేతిలో కత్తి ఉన్నప్పటికీ అతను ఆయుధాన్ని తీసుకోవడానికి సిద్ధంగా లేడు. నిజానికి పెద్ద పెద్ద యోధులు మాత్రమే అంత కాన్ఫిడెంట్గా నిరాయుధులుగా పోరాడడానికి ఇష్టపడుతుంటారు. అందుకే అతను సాగర్ వైపు కొంచెం అనుమానంగా చూస్తూ, ఇతను పెద్ద యోధుడై ఉండాలి, లేదా కేవలం గొప్పలు చెప్పుకునే వ్యక్తి అయినా అయుండాలి అని అనుకున్నాడు. సాగర్ మాటలు విని అక్కడున్న స్టూడెంట్స్ అందరూ అతన్ని పిచ్చివాడిని చూసినట్లుగా చూస్తున్నారు. వెంటనే వాళ్ల మధ్యలో గుసగుసలు మొదలయ్యాయి. ఈ సాగర్ ఇంత ఓవరాక్షన్ ఎందుకు చేస్తున్నాడు? చేతిలో ఆయుధం లేకుండా ఎలా పోరాడతాడు? విసుగ్గా అన్నాడు ఒక స్టూడెంట్. అసలే ఆ నేత్రానంద్ చాలా బలంగా ఉన్నాడు, అది చూసి కూడా వీడు వెపన్ అవసరం లేదని ఫోర్స్ కొడుతున్నాడు అన్నాడు పక్కనే ఉన్న రెండో స్టూడెంట్. ఎంతసేపు ఫోర్స్ కొడతాడు? ఒకసారి ఆ నేత్రానంద్ చితక బాదితే అప్పుడు తెలుస్తుంది అని ఎగతాళిగా అన్నాడు మొదటి స్టూడెంట్. అవును, అయినా ఈ పోటీలో పెద్ద మజా ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ నేత్రానంద్ బలంగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆ సాగర్ చిత్తుగా ఓడిపోతాడు. ఇక ఇందులో చూడటానికి ఏముంది అని ముందుగానే జోస్యం చెప్పాడు రెండో స్టూడెంట్. సాగర్ తన బలంతో సంజయ్ని ఓడించాడని తెలిసిన వాళ్ళు కూడా ఈసారి నేత్రానంద్ చేతిలో సాగర్కి ఓటమి తప్పదనే అనుకున్నారు. ఇంతలో నేత్రానంద్ హఠాత్తుగా తన మొదటి మూవ్ వేశాడు. కన్ను మూసి కన్ను తెరిచేంతలో జారుతున్న ఆ కట్టెలపై నుండి ఒక క్షణం సాగర్ వెనక్కి చేరుకున్నాడు. ఆ వేగానికి సాగర్ శరీరంపై ఉన్న వెంట్రుకలన్నీ ఒక్కసారిగా నిక్కబొడుచుకున్నాయి. అతనికి తెలియకుండానే నేత్రానంద్ అటాక్ నుంచి తప్పించుకోవడం కోసం ఒక్క క్షణంలోనే అతనికి దూరంగా జరుగుతూ తమ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచాడు. అదిగో చూడండి, బుక్ సెక్టార్కి చెందిన నేత్రానంద్ అటాక్ స్టార్ట్ చేశాడు. ఇక అతని అటాక్ ను సాగర్ తట్టుకోగలడో లేదో చూడాలి అంటూ కామెంట్ పాస్ చేశాడు హోస్ట్. సాగర్ క్విక్ గా రియాక్ట్ అవడంతో నేత్రానంద్ కళ్ళు ఆశ్చర్యంతో మెరిశాయి. దాంతో అతను సాగర్ వైపు పరీక్షగా చూస్తూ, నువ్వందరనుకున్నంత తక్కువ వాడివేం కాదు, చాలా అలర్టుగా ఉన్నావు అని అన్నాడు. గుర్తించినందుకు కృతజ్ఞతలు నవ్వుతూనే చెప్పాడు సాగర్.
పర్వాలేదు, ఒక్కొక్కసారి కాకి కూడా హంసలా ఫీల్ అయ్యి వయ్యారి నడకలు నడుస్తూనే ఉంటుంది. కాబట్టి నేను ఈ సాగర్ గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇతను ఎంత అలర్ట్గా ఉన్నప్పటికీ నాకన్నా గొప్పవాడు కాదు అని తనలో తానే సర్ది చెప్పుకున్నాడు నేత్రానంద్. అతను ఆలోచనలో పడ్డాడని గ్రహించిన సాగర్ ఒక్కసారిగా ముందుకు పరిగెత్తి నేత్రానంద్పై అటాక్ చేయాలనుకున్నాడు. కాని దురదృష్టం కొద్దీ సాగర్ కాళ్ల కింద ఉన్న చెట్టు కాండం ఒక్కసారిగా పెలపెలమంటూ విరిగిపోయింది. దాంతో సాగర్ బ్యాలెన్స్ కోల్పోయి కింద పడబోయాడు. అది చూసిన హోస్ట్ వెంటనే పెద్దగా, ఆ జారుడు కట్టెలు 5 మీటర్ల పొడవు వరకు ఉంటాయి. రూల్స్ ప్రకారం ఎవరు ముందుగా ఆ కట్టెల నుండి బయటకు వస్తారో వాళ్ళు గేమ్లో ముఖ్యమైన పాయింట్స్ ని కోల్పోతారు. అలాగే మొదటిగా నేలపై పడిపోయిన వ్యక్తి ఓడిపోతాడు అంటూ గేమ్ రూల్స్ ను మళ్లీ గుర్తు చేశాడు. దాంతో సాగర్ తనను తాను నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తూ కింద పడకుండా బ్యాలెన్స్ చేసుకుంటున్నాడు. అదే అదనుగా భావించిన నేత్రానంద్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వెంటనే సాగర్ వెనక్కి వెళ్లి ఒక్కసారిగా అతని నడుముని పట్టుకొని రెండు చేతులతో పైకి లేపాడు. Wow, what a amazing move! ఇప్పుడు సాగర్ ఏం చేస్తాడో చూడాలి. అదే పనిగా కామెంటరీ ఇస్తున్నాడు హోస్ట్. గాల్లో ఉన్న సాగర్ నేత్రానంద్ ట్రిక్ ని ఒక క్షణం పాటు అర్థం చేసుకోలేకపోయాడు. అతను అంత ఫాస్ట్గా వచ్చి తన శరీరాన్ని పైకి లేపుతాడని సాగర్ ఊహించలేదు. మరో క్షణంలో తనను కిందకు విసిరేసి నేల తాకేలా చేస్తే ఇక గేమ్ రూల్ ప్రకారం సాగర్ ఓడిపోతాడు. అదే జరిగితే మొదటి రౌండ్లోనే సాగర్ కాంపిటీషన్ నుండి తప్పుకోవాల్సి వస్తుంది. ఆ విషయం అర్థం చేసుకున్న సాగర్ వెంటనే తన రెండు కాళ్లను గాల్లోనే గట్టిగా ఊపుతూ నేత్రానంద్పై తన బలాన్ని పెంచి అతన్ని కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నించాడు. సరిగ్గా ఒక్క క్షణంలోనే సాగర్ ఊహించిన ఫలితం కనిపించింది. ప్రత్యర్థిని ఎక్కువసేపు గాల్లో నిలబెట్టలేకపోయిన నేత్రానంద్ సాగర్ శరీర కదలికలకు బ్యాలెన్స్ కోల్పోయి అతనిపై తన పట్టును సడలించి అనుకున్న విధంగా సాగర్ను నేలపై విసిరేయలేక కిందకు దించాడు. సాగర్ వెంటనే తన శరీరంలోని ఇంటర్నల్ పవర్ను యాక్టివేట్ చేసి నేలపై నిటారుగా నిలబడ్డాడు. అది చూసిన వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. మరో క్షణంలోనే సాగర్ గేమ్ నుంచి బయటకు వెళ్లిపోతాడని ఊహించిన వాళ్ళందరి అంచనాలు తలకిందులయ్యాయి. నువ్వు చాలా స్ట్రాంగ్గా ఉన్నావు, నీతో పోరాడడం నాకు బాగా నచ్చింది, రెండడుగులు వెనక్కి వేస్తూనే నవ్వుతూ సాగర్తో చెప్పాడు నేత్రానంద్. ఆట ఇప్పుడే కదా మొదలైంది, అప్పుడే ఒక నిర్ణయానికి రావద్దు. ముందు ముందు నేను నీకు నచ్చకపోవచ్చు, తన చేతి మణికట్టును తిప్పుకుంటూ చెప్పాడు సాగర్.
సరే అయితే లేటెందుకు, మొదలు పెడదాం అని అంటూనే తన కత్తిని గాల్లోనే తిప్పుతూ సాగర్ వైపు దూసుకొచ్చాడు నేత్రానంద్. తన దగ్గర ఎలాంటి ఆయుధం లేకపోవడంతో ఆ అవకాశాన్ని నేత్రానంద్ పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాడని సాగర్కు తెలుసు. అందుకే అతను ముందుగా నేత్రానంద్ అటాకింగ్ స్టైల్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అదే సమయంలో తన చేతిలోని కత్తితో సాగర్ ఛాతీపై దాడి చేశాడు నేత్రానంద్. రెప్పపాటు కాలంలో ఆ దాడి నుంచి సాగర్ తప్పుకోవడంతో అతని శరీరం పైన ఉన్న డ్రెస్ రెండు ముక్కలుగా చిరిగిపోయింది. క్షణకాలంలో తప్పించుకున్న సాగర్ నేత్రానంద్ వైపు చూసి చిన్నగా నవ్వాడు. ఆ దృశ్యం చూసి అక్కడున్న వాళ్ళంతా షాక్ అయ్యారు. తన కదలికలను సాగర్ ముందుగానే పసిగట్టి తప్పించుకుంటూ ఉండడంతో నేత్రానందులో అసహనం ఆవరించింది. దాంతో అతను వెంటనే తన కత్తిని దూరంగా విసిరి ఒక్కసారిగా తన కాలిని పైకెత్తి సాగర్ ఛాతిపై కిక్కిచ్చాడు. అతని కాలి పవర్కి సాగర్ ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి నేలపై పడబోయాడు. కాని చివరి క్షణంలో తన శరీరం నేలకు తగలకుండా రెండు చేతుల్ని మాత్రమే నేలకు ఆనించి శరీరాన్ని బ్యాలెన్స్ చేశాడు. అది చూసి స్టూడెంట్స్ అందరూ ఇక నేత్రానందుదే పై చేయి అవుతుందని తాము ఊహించిందే నిజమవుతుందని అనుకున్నారు. ఆ నేత్రానంద్ కరెక్ట్ టెక్నిక్ ఫాలో అవుతున్నాడు. కత్తితో పని జరగనప్పుడు చేతులు కాళ్ళని ఆయుధాలుగా చేసుకోవాలి. ఇతని మైండ్ గేమ్ కూడా చాలా బావుంది అంటూ నేత్రానందిని ప్రశంసిస్తున్నాడు కశ్యప్. ఆ మాట విని కశ్యప్ పక్కనే ఉన్న బుక్ సెక్టార్ మాస్టర్ వీరేంద్ర సంతోషంతో, నా శిష్యుడు మీకు నచ్చడం చాలా సంతోషంగా ఉంది డీన్ అన్నాడు. కాని అతని కళ్ళు మాత్రం సాగర్నే సూటిగా చూస్తున్నాయి. అదే సమయంలో స్టేజ్పై ఉన్న సాగర్, నేత్రానంద్ ఇద్దరూ కొదమ సింహాల్లా నుంచోని ఒకరి కళ్ళలోకి ఒకరు సూటిగా చూసుకుంటున్నారు. ఇద్దరిలోనూ గెలవాలన్న కసి స్పష్టంగా కనబడుతుంది. నిజానికి నేత్రానంద్ 5 ఏళ్ల వయసు నుంచి కత్తి విద్యను నేర్చుకుంటున్నాడు. 7 ఏళ్ల వయసులో బుక్ సెక్టార్లో చేరాడు. ఇప్పుడు అందరికన్నా ఎక్కువగా తన మాస్టర్కి ప్రియమైన శిష్యుడు నేత్రానంద్ మాత్రమే. 18 ఏళ్లుగా యుద్ధ విద్యలు నేర్చుకుంటున్నాడు. యువతరంలో బుక్ సెక్టార్లో కత్తి విద్యలో ఆరితేరిన నంబర్ 1 శిష్యుడు ఎవరైనా ఉన్నారంటే అది నేత్రానంద్ మాత్రమే. పైగా సాగర్ ఎలాంటి ప్రతిఘటన చేయకపోవడంతో అతన్ని సులభంగా ఓడించవచ్చనే భావన స్టేజ్పై ఉన్న నేత్రానందులో కూడా కలిగింది. కాని అతని ఆలోచన తప్పని మరుక్షణమే సాగర్ ప్రూవ్ చేశాడు.
నేత్రానంద్కు ఎదురుగా ఉన్న సాగర్ ఒక ఉదుటన అతని వైపు దూసుకువెళ్లాడు. సాగర్ తనపై అటాక్ చేయడానికి వస్తున్నాడనుకున్న నేత్రానంద్ అతన్ని ఎదుర్కోవడం కోసం సిద్ధంగా తన కాళ్లను, చేతులను, కాని అతని ఊహను తలకిందులు చేస్తూ సాగర్ ఒక్కసారిగా గాల్లో గిర్రును తిరుగుతూ ఎగిరి తన కాలితో నేత్రానంద్ ముఖంపై గట్టిగా కొట్టాడు. దాంతో ఒక్కసారిగా అతని ముక్కు నుండి రక్తం కారడం మొదలైంది. కళ్ళు బైర్లు కమ్మి తల మొత్తం తిరుగుతున్నట్లు అనిపించడంతో మైండ్ బ్లాక్ అయినట్టుగా అనిపించింది. ఒక్క సెకండ్ పాటు నుంచుండిపోయాడు. దాంతో కాసేపటి క్రితం వరకు సాగర్ను ఓడించడం ఈజీ అనుకున్న అతని ఆలోచన పూర్తిగా మారిపోయింది. ఖచ్చితంగా అతన్ని ఓడించాలంటే ఎఫర్ట్ పెట్టి తీరాల్సిందేనని అనుకున్న నేత్రానంద్ ఇక వార్మప్ అయిపోయింది, నేను కూడా సీరియస్గా ఉండాలి అని అనుకున్నాడు. ప్రతి యుద్ధాన్ని ఆయుధాలతో గెలవలేము, ప్రతి యుద్ధాన్ని బలంతో గెలవలేము, అలాగే ప్రతి యుద్ధాన్ని యాటిట్యూడ్తో గెలవలేము. కానీ చేసే యుద్ధంలో తెలివి, బలం, యాటిట్యూడ్, ఆయుధం కూడా తోడైతే తప్పకుండా గెలుస్తాం. ఆ విషయం నేత్రానంద్తో పాటు సాగర్కి కూడా బాగా తెలుసు. సాగర్ దెబ్బకు నేత్రానంద్ గాయపడటం చూసి స్టూడెంట్స్ అందరూ ఆశ్చర్యపోయారు. వాళ్లలో కొంతమంది ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ, ఈ నేత్రానంద్ ఏం చేస్తున్నాడు? ఆ సాగర్ చేతిలో దెబ్బలు తింటున్నాడేంటి? నేత్రానంద్ చాలా పవర్ఫుల్ అని విన్నాను, కానీ అతను ఇంకా సరైన అటాక్ చేయడం లేదు, అందుకే ఆ సాగర్ గాడు రెచ్చిపోతున్నాడు అని అనుకున్నారు. కానీ అదే సమయంలో నేత్రానంద్ కళ్ళు ఆవేశంతో రగిలిపోతున్నాయి. అతని శరీరం నుండి ఒక రకమైన పవర్ రిలీజ్ అవ్వడం అతని దగ్గర్లో ఉన్న సాగర్కు క్లియర్గా తెలుస్తుంది. అతని బాడీ లాంగ్వేజ్ హఠాత్తుగా మారిపోయింది. ఖచ్చితంగా తనకు గట్టి పోటీని ఇవ్వబోతున్నాడని అర్థం చేసుకున్న సాగర్ తాను అలర్ట్గా ఉండాల్సిందేనని ఫిక్స్ అయ్యాడు. ఊహించినట్లుగానే గాల్లో దూసుకువచ్చిన నేత్రానంద్ సాగర్ ముఖంపై తన పిడికిలితో గట్టిగా పంచ్ ఇవ్వబోయాడు. కానీ వెంటనే సాగర్ తన ముఖాన్ని పక్కకు తప్పించి నేత్రానంద్ చేతిని తన రెండు చేతులతో పట్టుకొని ఒక్కసారిగా మెలితిప్పాడు. కానీ ఆ పట్టు ఒక్క క్షణం కూడా చిక్కనివ్వలేదు నేత్రానంద్. వెంటనే గాలిలోకి ఎగిరి గిర్రున తిరుగుతూనే తన చేతిని సాగర్ చేతి నుండి విడిపించుకుని మళ్లీ అతని ఎదురుగా రెండు కాళ్లపై నిల్చొని కాసేపటి క్రితం మిస్ అయిన పంచ్ని మళ్లీ సాగర్ ముఖంపై గట్టిగా ఇచ్చాడు. దాంతో ఈసారి సాగర్ ముక్కు నుండి రక్తం కారడం మొదలైంది. బుక్ సెక్టార్లోనే అత్యంత శక్తివంతుడైన నేత్రానంద్తో పోటీ పడుతున్న సాగర్ అతని దాడిని తట్టుకొని గెలవగలడా? కిల్లింగ్ కాంట్రాక్ట్లో గెలవబోయేది ఎవరు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.